హలో, వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ Arts College chairman of platinum jubilee celebration Ravindra గారికి, అలాగనే కడప జిల్లా కలెక్టర్ గారికి శివశంకర్ గారికి, అలాగనే చెన్నపరెడ్డి అన్న గారికి, బిఎస్ రావు గారికి, రామతుల్లా అన్న గారికి, సత్యనారాయణ అన్న గారికి, చెన్నపరెడ్డి అన్న గారికి, రామసుబ్బారెడ్డి అన్న గారికి, నాగమోహన్ రెడ్డి అన్న గారికి, ఇంకా మిగిలిన పెద్దలందరికీ నమస్కారం చేస్తూ ఈరోజు ఈ యొక్క ఆర్ట్స్ కాలేజ్ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్కి ఇక్కడ కడప నియోజకవర్గ ఎమ్మెల్యేగా రావడం, అంతకంటే ముందు ఈ యొక్క ఆర్ట్స్ కాలేజ్లో పూర్వ విద్యార్థిగా ఇక్కడికి వస్తున్నాను.
మెయిన్ రెస్పెక్ట్ ఇస్తామని మేడం బాగా రెస్పెక్ట్ బాగా ఇస్తారు ఎవరినైనా కానీ.
1992లో ఇంటర్ పాస్ అవుట్ అయ్యి వెళ్ళాను ఇక్కడి నుంచి. మళ్ళా ఇక్కడికే కడపకే మ్యారేజ్ చేసుకొని వచ్చాను. ఇక్కడే సిఎస్ఐ స్కూల్లో 5th 6th class కూడా చదివాను నేను. మా నాన్న ఉద్యోగరీత్యా సంవత్సరానికి ఒక ఊరు తిరుగుతూ ఉంటే ఆయనతో పాటు మేము కూడా సంవత్సరానికి ఒక ఊరు తిరుగుతూ దాదాపు ఆంధ్రప్రదేశ్లో చాలా ఊర్లు తిరిగాము. అందులో కడప ఒకటి. ఇక్కడే నేను ఫస్ట్ క్లాస్ చేరింది కూడా ఇక్కడే నిర్మలా కాన్వెంట్లో చేరాను. ఆ తర్వాత మా నాన్న ట్రాన్స్ఫర్ అయితే మళ్ళీ ఒకసారి వచ్చి సిఎస్ఐ స్కూల్లో చేరడం జరిగింది. మళ్ళీ ఒకసారి వస్తే ఆర్ట్స్ కాలేజ్లో ఇంటర్ సెకండ్ ఇయర్ చేర్పించడం జరిగింది ఎంపీసీ గ్రూప్కి. నాకు చాలా మెమరీస్ ఉన్నాయి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మొత్తము గర్ల్స్ స్కూల్లో చదివాను. ఫస్ట్ టైం కో ఎడ్యుకేషన్ స్కూల్లో ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్లో చదవడం జరిగింది. ఇక్కడే బాగా నన్ను ర్యాగ్ చేసేవాళ్ళు, మనం కూడా వినేది లేదు. దాదాపు ఒక వారం నన్ను ర్యాగ్ చేసినందుకు స్కూల్నే కాలేజ్నే సస్పెన్షన్ చేయించినాను. 1 వీక్ కాలేజ్ జరగనివ్వలేదు. సదరు విద్యార్థిని సస్పెండ్ చేసేదానికి వదలలేదు. పైన ఫస్ట్ టైం నన్ను టీచ్ చేస్తే ప్రిన్సిపల్ రూమ్కి ఫస్ట్ టైం వెళ్ళాను. అంతవరకు ప్రిన్సిపల్ రూమ్ ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పలా. డైరెక్ట్గా నన్ను ఏడిపిస్తావని చెప్పి స్ట్రైట్ అవే ప్రిన్సిపల్ రూమ్లోకి వెళ్ళాను, కంప్లైంట్ చేశాను. అప్పుడు పరిస్థితులు ఎంత బాగున్నాయంటే చెప్పంగానే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకున్న ప్రిన్సిపల్స్ టీచర్స్ ఆ రోజు నిన్నారు.
చిన్నప్పుడు అక్క పులి, అక్క చిన్నప్పటి నుంచే పులి.
ఈ కాలేజీకి కైనటిక్ హోండా నడుపుకొని వచ్చేదాన్ని. వైట్ అప్పుడే ఫస్ట్ రిలీజ్ కైనటిక్ హోండా. మగపిల్లలకంటే విపరీతంగా కోపం. మేము సైకిళ్ళలో వస్తా అంటే ఈ పిల్ల ఏంది ఆడపిల్ల కైనటిక్ హోండాలో వస్తుంది ఏంటని చెప్పేసి పంచర్లు చేసేవాళ్ళు, దాని మీద కూల్ డ్రింక్స్ పోసేవాళ్ళు, గ్లాసులు ఇసిరేసేవాళ్ళు. దానికి మళ్ళీ ఒక మనిషిని తీసుకొచ్చి కాపలా పెట్టేదాన్ని తప్పితే స్కూటర్ మాత్రం వదల్లా.
చాలా మెమరీస్ ఉన్నాయి. ఇదే హాల్లో స్పోర్ట్స్ డే జరిగితే దాదాపు స్పోర్ట్స్ డేలో ప్రతి ఒక్క వింగ్లో ప్రైజ్ తీసుకున్న వ్యక్తి నేను. అప్పుడు కలెక్టర్ గారు వచ్చారు. అప్పుడున్న కలెక్టర్ గారు వచ్చి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి వస్తే ఐదారు సార్లు అయిపోయాక, ఇంక నువ్వు దిగకు, ఇక్కడే నిలబడుకో, నువ్వు ప్రతి ఒక్కదానికి వస్తా ఉంటావు, టైం వేస్ట్ అవుతా ఉందని చెప్పేసి చెప్పారు కలెక్టర్ గారు. ఏది పట్టుకొని పేరు ఇవ్వడమే దాంట్లో, అది మనకు వచ్చా రాదా అనేది అసలు అవసరం లేదు. మనం పేరు ఇవ్వడం అనేది ఫస్ట్ ఇంపార్టెంట్, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం అనేది. కాలేజ్ డేస్లో ఈ మెమరీస్ అనేది లైఫ్ లాంగ్ ఉంటాయి. కాకపోతే నాకు ఎవరు ఫ్రెండ్స్ గుర్తులేరు, నాతో పాటు చదివిన వాళ్ళు ఎవరు నాకు గుర్తులేరు. ఎందుకంటే నా ఓన్ లైఫ్లో నా ఓన్ లోకంలో నేను ఉన్నాను కాబట్టి ఎవ్వరు గుర్తులేరు. నాకు టీచ్ చేసిన ఫిజిక్స్ లెక్చరర్ గారు, మ్యాథమెటిక్స్ లెక్చరర్ గారు, కెమిస్ట్రీ లెక్చరర్ గారు నాకు గుర్తున్నారు. మిగతా ఫ్రెండ్స్ అయితే ఎవరు గుర్తులేరు నాకు. మళ్ళా ఇదే హాల్లోకి మొన్న ఈవీఎం మిషన్స్ చెకింగ్ కోసం వచ్చాను. మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఈ సిల్వర్ ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ కోసం వస్తున్నాను. చాలా నాకు ఇది మెమరబుల్ మూమెంట్. ఇక్కడ వచ్చేసి ఇక్కడున్న పెద్దలందరూ, ఇప్పుడు స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కానీ కింద ఉన్న వాళ్ళ అందరికంటే చిన్నదాన్ని నేను. నేను ఇంకా ఏం అచీవ్ చేయలే, జస్ట్ ఇప్పుడే I started my work. ఇప్పుడే నడక మొదలు పెట్టినాను. చాలా నేర్చుకునేది ఉంది. ఇక్కడున్న పెద్దలందరి సహకారంతో వాళ్ళ మన్ననలతో నేర్చుకోవాల్సింది ఉంది. ఒక పెద్ద ఎయిమ్ అండ్ గోల్తో ఇక్కడ ఈ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. దాని కంప్లీట్ క్రెడిట్ శ్రీనివాస్ రెడ్డి గారికి పోతుంది, చంద్రబాబు నాయుడు గారికి పోతుంది. కడప నియోజకవర్గంలో ఒక మహిళకు అవకాశం ఇవ్వాలా అని వాళ్ళు ఆలోచించుకున్నారు. అదర్వైజ్ నాకైతే ఆలోచన లేదు. I was busy. నాకు నా సొంతం మా హస్బెండ్ కంపెనీ చూసుకుంటూ, హైదరాబాద్ పిల్లల్ని చూసుకుంటూ బిజీగా ఉండేదాన్ని. వాళ్ళిద్దరూ నాకు ప్రెషరైజ్ చేశారు. బాబు గారు నా వెనకున్నారు, నాకు గైడ్ చేశారు. నా హస్బెండ్ కంప్లీట్గా నా షాడో లెక్క నడిచి నన్ను ఈ యొక్క నియోజకవర్గానికి ఎమ్మెల్యే చేసి నాకు ఒక దేవుడు ఆశీస్సులతో, వాళ్ళిద్దరి ఆశీస్సులతో నేను ఈరోజు మీ ముందుకు వచ్చి ఇలా మాట్లాడుతున్నానంటే, అంతకంటే ముఖ్యంగా కడప నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ నా మీద నమ్మకం పెట్టుకొని ఈ అమ్మాయి ఏదో చేస్తుంది కడపకి అన్న ఆలోచనతో నాకు ఓటేశారని చెప్పేసి పూర్తిగా నమ్ముతా ఉన్నాను.
డెఫినెట్గా నేను కట్టుబడి ఉన్నాను నా మాటకి, దాని మీదనే పని చేస్తూ ఉన్నాను. ఇప్పుడున్న ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ చేసుకుని నేను పెద్ద గోల్స్ అయితే పెట్టుకోలేదు. ఎందుకంటే మనకు డబ్బులు ఇవ్వరు. ఎక్కువ మాటలు చెప్పేసి పని చేయడం కంటే ఒకటి రెండు మాటలు చెప్పి అవి కంప్లీట్గా ఫినిష్ చేసిస్తే బాగుంటుంది అనే ఆలోచన. ముఖ్యంగా ముందు కడపకు మంచినీళ్ళు తెచ్చియాల, కడపలో ఉన్న మురుగునీటి సమస్యను తీర్చాల, ఈ రెండు మేజర్. ఆ తర్వాత ఇక్కడున్న మహిళలకు సంపూర్ణ సురక్ష కల్పించాల. నేను మహిళలైన వల్ల దాని మీద కొంచెం స్ట్రాంగ్ మైండ్తో ముందుకెళ్తా ఉన్నాను. ఎందుకంటే ఈ ఎలక్షన్ నాకు చాలా బాధలు, చాలా గుణపాఠాలు నేర్పింది. మహిళలు ఏ విధంగా బాధపడుతున్నారని ఒక కుకూన్లో ఉన్నాం మేము, ఒక ప్రొటెక్షన్ జోన్లో ఉన్నాం. మా మామయ్య గారు, మా హస్బెండ్, మా కుటుంబం మమ్మల్ని ఎక్కడ ఏ విధమైన కష్టాలకి ఫేస్ కానికుండా దాదాపు నేను మొన్ననే 50 ఇయర్స్ బర్త్డే జరుపుకున్నాను. ఇన్ని రోజులు ఏ విధమైన కష్టాలు లేవు. సడన్గా ఇక్కడ ఎలక్షన్స్లో దిగడము, ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల ప్రకారము పాలిటిక్స్ చాలా డర్టీ డ్యామేజ్ అయిపోయాయి. వాళ్ళు ఎవరు, ఏ కుటుంబం నుంచి వచ్చారు, ఏంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏం అవసరం లేదు. అటాక్ చేసేయండి, వాళ్ళ పర్సనల్ లైఫ్ మీద అటాక్ చేసేయండి, వాళ్ళని మానసికంగా క్షోభ పెడుతూ మాటలు మాట్లాడండి, వాళ్ళే కుంగిపోతారు అనుకుంటున్నారు. కానీ మనం రబ్బర్ బాల్ కొడితే ఇంకా పైకి ఎగురుతామన్న విషయం తెలియక ఈరోజు ఈ యొక్క ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అనవసరంగా రాంగ్ అప్ చేశారు. డెఫినెట్గా నేను ఎలక్షన్స్లో ఏ విధంగా ముందుకెళ్తూ ప్రతి ఒక్కరికి నేను చేసే పనులు ఏ విధంగా చెప్పానో దాని మీద కట్టుబడి ఉన్నాను. దాని మీద పని మొదలు పెట్టడం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారి సహకారంతో, మన కలెక్టర్ గారి సహకారంతో, అలాగనే రేపు వచ్చే కమిషనర్ గారి సహకారంతో డెఫినెట్గా కడప నియోజకవర్గాన్ని కొన్ని మెట్లు ముందుకు పైకి తీసుకెళ్లి అభివృద్ధి పథంలో తీసుకుపోతానని డెఫినెట్గా తెలియజేసుకుంటున్నాను. అలాగనే ఇందాక ప్రిన్సిపల్ గారు అన్నారు ఆర్ట్స్ కాలేజ్ గురించి, దాని డెవలప్మెంట్ గురించి, ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి, స్కూళ్ళ గురించి, కాలేజెస్ గురించి. డెఫినెట్గా 200% వర్క్ చేస్తాను నేను దాని మీద. ఎప్పుడు మన యొక్క యువత సరైన మార్గంలో ముందుకెళ్తాదో ఆ తర్వాతనే భవిష్యత్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. ఈరోజు పరిస్థితులు యువతకు ప్రోద్బలంగా కానీ అభివృద్ధి పరంగా కానీ లేవు. వాటిని అన్నింటినీ కరెక్ట్ చేసుకొని కడపలో ఈ యొక్క సోషల్ సిస్టమ్ కానీ ఈ విధంగా ఉన్న కొంచెం పెద్దోళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, ఈ యొక్క అనవసరమైన అలవాట్లు, ఈ యొక్క గాంజా లాంటి వాటితో ఎక్కువ సొసైటీ కంటామినేట్ అయిపోయింది. మనకు మెయిన్ ఇవన్నీ పిల్లలను, యంగ్ ఏజ్లో ఉన్న పిల్లల్ని అట్రాక్ట్ చేసి వాళ్ళు చెడిపోవడానికి కారణమవుతున్నాయి. డెఫినెట్గా ఆ విధంగా కూడా పనిచేసి మేము డెఫినెట్గా కడపను ఒక కొత్త ఫేస్ లిఫ్ట్ ఇచ్చి, కడప అంటే ఏదో గొడవలు జరుగుతుంది, కడప అంటే సినిమాలో చూపించినట్టు ఏదో బాంబులు, రాళ్ళు, కొట్లాటలు కాదు. కడప వాళ్ళు చాలా చాలా ప్రేమ అభిమానాలు గలవాళ్ళు, ఆత్మాభిమానం గలవాళ్ళు. కడప నుంచి ఇంతమంది కలెక్టర్లు ముందుకెళ్ళారు. ఈరోజు అది అలుమిని బుక్ తీస్తా ఉంటే అందులో ఎంతమంది కలెక్టర్లు, ఎంతమంది ఇండస్ట్రియలిస్టులు, ఎంతమంది పెద్ద పెద్ద పొజిషన్స్కి వెళ్ళారు. ఇది కడప యొక్క చరిత్ర అంటే సినిమాలో చూపించేది కాదు కడప చరిత్ర. ఇంత పెద్ద మంచి ఇంటెలిజెంట్ పీపుల్, విద్యావంతులు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇక్కడ. కాబట్టి మనము ఈ యొక్క కడప యొక్క ఈ యొక్క రూపాన్ని మార్చి కడపలో కడప వాళ్ళు ఎంతో మంచోళ్ళు, కడపలో ఎంతో భవిష్యత్తు ఉంది, కడప నగరం ఎంతో అందంగా ఉంది, కడప చాలా సురక్షితంగా ఉంది, కడపలో చాలా బాగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయనే విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అలాగనే మరొకసారి ఈ యొక్క ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్కి వచ్చిన పెద్దవాళ్ళకందరికీ, ఇక్కడున్న ఈ యొక్క సమావేశంలో ఉన్న వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, thank you very much.